ఇక్కడ సరే నేను పోటీ చేస్తా ఉన్నాను, కిలారి రోసయ్య గారు పోటీ చేస్తా ఉన్నారు. బహుశా మీరు అందరూ తెలుసుకొని ఉండుంటారు మేమిద్దరం ఎలాంటి వ్యక్తులమో, అది మీరు తెలుసుకొని ఓటేయండి, ఇబ్బంది లేదు. రెండో రోసయ్య గారి గురించి నేను మాట్లాడను, నా గురించి మూడే ముక్కలు. నేను కూడా ఇట్లాంటి పేదరికం నుంచి వచ్చిన వ్యక్తిని, కష్టాలని కన్నీళ్ళని చూసి చూసి కష్టపడి అంచెలంచెలుగా ఎదిగి తెలుగు జాతి కీర్తిని ప్రపంచంలో నా వంతుగా కొంత వ్యాపింపజేసి డబ్బు సంపాదించి ప్రాపర్గా ట్యాక్స్ కట్టి 10 రూపాయలు సంపాదిస్తే 4 రూపాయలు ట్యాక్స్ కట్టి 6 రూపాయలు మిగుల్చుకొని ఆ 6 రూపాయల్లో కూడా 1-2 రూపాయలు నా పేద ప్రజల కోసం ఖర్చు పెట్టడం కోసం వచ్చిన నేను కావాలో ప్రజాధనాన్ని ఇష్టం వచ్చిన రీతిగా ప్రకృతి మీద ఒక అభిమానం, దయ, భయం లేని రోసయ్య గారు కావాలో మీరు తేల్చుకోండి.